నమస్తే, welcome to Telugu One News. నేను మీ ఫజల్. మనతో పాటు స్పెషల్ గెస్ట్ EX MLC అలాగే రాజకీయ విశ్లేషకులు బీజేపీ నేత Ranga Reddy గారు ఉన్నారు. ఆయనతో చిట్చాట్ చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇటీవల చాలా మీడియాలో కూడా వస్తుంది, మల్లన్న కూడా తన వెబ్సైట్లో కిషన్ రెడ్డి గారి గురించి ఒక విమర్శ చేశారు. కేసీఆర్కు కిషన్ రెడ్డి బినామీ అని, అలాగే కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా ఆయనకు అందాల్సినవన్నీ అందాయని ఆయన చెప్తారు.
మల్లన్న ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఉదాహరణకు లాస్ట్ 5-6 ఇయర్స్కి వెళ్ళి కేసీఆర్ను విమర్శిస్తున్న మాట వాస్తవమే, ఒక హైప్ చేస్తున్న మాట వాస్తవమే.
అవును,
వ్యక్తిగతంగా కేసీఆర్కు ఆయనకు కొంత నెగటివ్ సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే కేసీఆర్ను తిడితే ఆ క్యూ ఛానల్ నడుతుందన్న ఉద్దేశంతో.
ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు కదా.
అవును, ఈ కాంగ్రెస్ పార్టీలకు జాయిన్ కాకముందు బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యాడు. అది తెలియదేమో మీకు.
ఓకే.
బీజేపీలో జాయిన్ అయ్యాడు. బీజేపీలో జాయిన్ అయినాక మళ్ళా కాంగ్రెస్ పార్టీకి మొదలు ఇండిపెండెంట్ అన్నాడు, తర్వాత ఆయన సొంత పార్టీ అన్నాడు, తర్వాత బీజేపీ అన్నాడు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లో ఏమైనా దొరుకుతుందేమో, రోడ్ కార్డు నక్కలేక ఏమైనా దొరుకుతుందేమో ఆశ కాంగ్రెస్లో అన్నాడు. మళ్ళీ మధ్యలో ఎంత విమర్శనం అంటే ఒక మన ఇదే రేవంత్ రెడ్డి గారిని అది కేసీఆర్ కన్నా నీచుడు, కేసీఆర్ కన్నా దుర్మార్గుడు, ఆయన కన్నా ఈ రేవంత్ రెడ్డికి చాలా పొడువు ఉందా అని ఇంతకన్నా దిగజారిన మాటలు మాట్లాడినప్పుడు అతనికి రాజకీయంగా ఒక ఛానల్, యూట్యూబ్ ఛానల్ నడపడానికి ఒక క్యారెక్టర్ అసాసినేషన్ రాజకీయ నాయకులకు చేయటం అనేది అతనికి ఒక హాబీగానా, లేకపోతే ఒక దురుద్దేశమా, లేకపోతే సమాజం పట్ల ఆయనకు అవగాహన లేకనా.
అచ్చా, ఓకే ఓకే,
ఇంకొకటి, వ్యక్తిగతంగా కులద్వేషికుడు, ఒక వర్గాన్ని ఇష్టపడడు వ్యక్తిగతంగా.
టార్గెట్ చేయడం. ఓకే, అచ్చా, ఓకే
పోనీ ఆ ఉన్న వర్గానికి ఏమైనా చేస్తాడంటే అది కూడా ఏం లేవు, మాటలు తప్ప సున్నా.
ఓకే,
ఎవడితోని బ్లాక్మెయిల్ చేస్తే ఈ రాష్ట్రంలో మొట్టమొదటి జర్నలిజం బ్యాక్గ్రౌండ్లో ఇంత బ్లాక్మెయిలరు, ఇంత నీచానికి దిగజారి మాట్లాడిన ఎవడైనా రిపోర్టర్ ఉండంటే, ఏదైనా న్యూస్ ఛానల్ లేదంటే అది q news.
అచ్చా.
ప్రజల పక్షాన్ని ఏదన్నా ఉపయోగపడేది మాట్లాడుతున్నాడా చెప్పండి? ఇవాళ పలానా బస్తీలో నల్లాలు రావట్లేవు, పలానా హాస్పిటల్లో పలానా ప్రాబ్లం ఉందని, ఏమన్నా భూముల స్కీములు, భూములలో ఎవరికన్నా ఏమన్నా అన్యాయం జరిగిందని దాన్ని హైప్ చేసుడు, ఎస్ఐకి సిఐలకు ఫోన్లు చేసి దాన్ని హైప్ క్రియేట్ చేయటం, ఇవన్నీ పద్ధతి కాదు. ఇంకా పోతే ఇక వారు కిషన్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి లేదు, అంత స్థాయి రాదు కూడా ఆయన ఈ జీవితంలో రాదు.
అంటే ఎందుకు టార్గెట్ చేశారనుకుంటున్నారు మీరు?
కిషన్ రెడ్డి గారు చెప్పేది, కిషన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా సామాన్య కార్యకర్త లెక్క జీవించే స్వభావం గలవాడు.
అసలు కాళేశ్వరంతో మాట్లాడేది ఉందా? కాళేశ్వరంలో ఉన్నాయి మా అంటే 200-300, ఒక 50,000 1 లక్ష కోట్ల టర్న్ ఓవర్ ఉండొచ్చు ప్రాజెక్ట్.
ప్రాజెక్ట్. అవును.
అందులో ప్రభుత్వం దోయంగా, ఇంకా కాంట్రాక్టర్లు దోయంగా, ఇంకా ఇంజనీర్లు దోయంగా, బీఆర్ఎస్ దోయంగా. కిషన్ రెడ్డికి ఏం అవసరమయ్యా? కిషన్ రెడ్డి గారి పోర్ట్ఫోలియోలో ఒక 4 రాష్ట్రాలకు సరిపోయిన బడ్జెట్ ఉంటుంది. అది చాలామందికి తెలియదు. అమాయక చక్రవర్తులు అక్కడ కూడా ఒక చిన్న మచ్చ ఉందా ఆ నాయకునికి? అసలు దేశంలో ఎక్కడన్నా మచ్చ ఉందా? ఇవాళ దేశంలో ఏం మాట్లాడుతారో తెలుసా? ఈ all India BJP president Kishan Reddy గారిని చేయాలన్న ఉద్దేశంతో నార్త్లో, సౌత్లో, మధ్యప్రదేశ్లో ప్రతి రాష్ట్రంలో అతను ఉంటే బాగుండన్న ఆలోచనలో పార్టీ పనిచేస్తుంటే ఈ కోన్ కిస్క గొట్టంగాడు ఆయన గురించి మాట్లాడితే అసలు ఆయన టాపిక్ను వానికి అతని రెఫరెన్స్లో చెప్పి మనం యూట్యూబ్లల్లో మనం రెఫరెన్స్ ఇవ్వటమే నిజంగా మాలాంటి వాళ్ళకు it is a insult on our part. వాడెవడో గల్లీలో వరిండని దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి దానికి మాట్లాడటం అంత గౌరవపదంగా ఉండదు. వాడు ఏదో గల్లీలో బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసుకొని బతికేటోని కిషన్ రెడ్డి గారితో పోల్చడం అంటే అది మనము అన్న దాన్ని అతనికి డిఫెండ్ చేయటం కూడా నిజంగా నాకు చిన్నతనంగా ఉంది.
అంటే బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడుతున్నారని ఎలా చెప్పగలుగుతారు మీరు? ఆయన చేశారా ఏమన్నా?
బ్లాక్మెయిల్ రాజకీయాలు అంటే చెప్పండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆయన పార్లమెంట్లో ఒక్క అసెంబ్లీ గెలవలేదు, అన్ని థర్డ్ ప్లేస్లు వచ్చినాయి. మరి రేవంత్ రెడ్డి తోపుగాడు కిషన్ రెడ్డి గారు నిలబడ్డ దాంట్లో రాలేదు అంటుండు. దాన్ని బట్టి నీకు అర్థమైతలేదా రేవంత్ రెడ్డి ఎట్లా తోపోయిండు, రేవంత్ రెడ్డి ఎట్లా గొప్ప నాయకుడు అయిండు? తన పార్లమెంట్ సెగ్మెంట్లో ఒక్క దాంట్లో కూడా సెకండ్ ప్లేస్ రాలేదు, అన్ని థర్డ్ ప్లేస్లో వచ్చిండు. మరి అతను ఎట్లా గొప్ప నాయకుడు అయ్యిండు చెప్పు? మరి అతన్ని ఎందుకు విమర్శిస్తలేడు? అదే ఒక నెల కింద రేవంత్ రెడ్డికి చాలా పొడవు ఉందా, రేవంత్ రెడ్డి కేసీఆర్ కన్నా మూర్ఖుడు, కేసీఆర్ కన్నా ఇంకా నష్టం రాష్ట్రానికని మాట్లాడినాడు. మళ్ళీ కాంగ్రెస్ టికెట్ అడగడంగానే రేవంత్ రెడ్డి సూర్యుడు చంద్రుడు అని మళ్ళీ పొగుడుతాడు. ఇట్లా సుంటి నీచపు రాజకీయాలు చేసేటోళ్ళ గురించి కిషన్ రెడ్డి గారిని పోల్చడం ఏంది? అసలు అతని గురించి మాట్లాడితే కిషన్ రెడ్డి గారికి ఇష్టం ఉండదు ఇట్లా మాట్లాడటం అంటే. అది ఒక లోకల్గా ఒక చిల్లర రాజకీయాలు చేసేటోళ్ళకు ఒక వీధి జర్నలిజం చేయటానికి పనికొస్తుంది. కానీ ప్రజల పక్షాన మాట్లాడేటందుకు, ప్రజల గురించి ఆలోచించేటోళ్ళ గురించి అసలు మనం యూట్యూబ్లలో అతని గురించి డిస్కస్ చేయటమే ఇన్సల్ట్ our part.
అంటే ఏం చేయబోతున్నారు ఆయన మీద? ఏమన్నా చర్యకు రికమెండ్ చేస్తారా, కేసులు పెడతారా? అనవసరంగా మీ మీద ఆరోపణలు చేశారు.
అతని గురించి మాట్లాడటమే అగౌరవం అనుకున్నప్పుడు ఇంకా కేసులు పెట్టుడు ఎందుకు? అతను గట్లనే ఒర్రి ఒర్రి ఊరుకుంటాడు. మళ్ళీ 2 రోజులనే కిషన్ రెడ్డి గారే దేవుడు, అతను ప్రపంచం లేని కన్నా పెద్ద నాయకుడు అని అదే నోరుతో అనకపోతే నన్ను అడుగు.
అంటే టార్గెట్ చేయటం వెనుక అవును.
అతని రాజకీయమే అది. అవును, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని విమర్శించి రేవంత్ రెడ్డే దేవుడు అంటుండే ఇప్పుడు, అవునా కాదా?
అంటే బీజేపీలో ఇంతమంది లీడర్లు ఉంటే కిషన్ రెడ్డిని ఆయన ఎందుకు టార్గెట్ చేశారని అనుకుంటున్నారు?
అది కిషన్ రెడ్డే కదా టాల్ లీడరు.
ఓకే.
ఇప్పుడు కేసీఆర్ పార్టీ కేసీఆరే టాల్ లీడర్ కదా. కిషన్ రెడ్డి గారు దేశంలో పెద్ద నాయకుడు కదా. అది ఆ పెద్ద నాయకుని అంటేనే కదా ఏమైనా దొరుకుతుందేమో అని ఆశకు. అంత కాకపోతే ఏముంది చెప్పు?
ఓకే.
నిజంగా ఏమన్నా రేవంత్ రెడ్డి అంటేనే కదా ఆయన నేను గొప్ప అవుతా అనుకుంటుండు, నన్ను నలుగురు చూస్తారు, నా q news నడుస్తుంది, దీని మీద బ్లాక్మెయిల్ చేసి బతకొచ్చు అనుకోవడమే కదా. లేకపోతే ఏముంది ఆయన కోన్ కిస్కా కొట్టమే ఆయన ఎవడు అడుగుతాడు? రాజకీయ జీవితంలో ఎవడు వాడిని పట్టించుకుంటాడు చెప్పు? ఎవడు పట్టించుకుంటాడు?
అవును, ఎవరు పట్టించుకోరు.
పట్టించుకుంటారా చెప్పు? ఏదైనా సమాజం కోసం చెప్తున్నాడా ఏమన్నా? అన్ని రోజు ఒక బ్లాక్మెయిల్ రాజకీయాలే నువ్వు చూస్తున్నావు కదా.
అవును.
ఎగ్జాంపుల్ రేవంత్ రెడ్డి గారిది, ఆయన పార్లమెంట్ సెగ్మెంట్లో మొత్తం జీరో ఓడిపోయిండు. 2 కార్పొరేటర్లు, అది కూడా అతి కష్టం మీద బార్డర్లో గెలిచినాయి, అన్నీ ఓడిపోయిండు. మొన్న అసెంబ్లీలో ఒక్కటి కూడా గెలవలే. మరి అతను గొప్ప నాయకుడు ఎట్లయితాడు? కిషన్ రెడ్డి గారిదేమో కాదని చెప్పడానికి ఈయనకి ఏమది ఉన్నది? పాలిటిక్స్లో ఓడడం గెలవటం అనేది సమయ సందర్భాలను బట్టి ఒక ఇష్యూ పైన ప్రజలు రియాక్ట్ అవుతారు. దాన్ని మనం గౌరవించాలి, దానిలో మన తప్పులను మనం సరిదిద్దుకోవాలి, ప్రజలలో కన్విన్స్ చేయాలి, ప్రజలలో గెలవాలి.
అవును.
ఆ గెలిచే క్రమంలో కిషన్ రెడ్డి గారు గెలిచిండ్రు, ఓడిండు. ఈయన ముఖానికి ఎన్నన్నా ఎక్కడన్నా గెలిచిండా? ఒక కార్పొరేటర్ అన్న గెలిచిండా?
అవును.
గెలవలే కదా.
అవును.
గెలవనప్పుడు ఇవన్నీ ఉత్తుత్త మాటలు ఎందుకు మాట్లాడాలి? నిలబడు మనం, కార్పొరేటర్ నిలబడు, గెలువు మనం, అప్పుడు మాట్లాడదాం మనం.